ఎన్టీఆర్ అంటే ఒక ఎమోషన్. ఎన్టీఆర్ అంటే ఎవర్ గ్రీన్ ఎనర్జీ. ఎన్టీఆర్ అంటే తెర మీద నడిచిన దేవుడు. ఎన్టీఆర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. చిన్న పెద్ద అన్న భేదం లేకుండా అన్నా అని పిలిపించుకోగలిగిన నిలువెత్తు రూపం ఎన్టీఆర్. ఈరోజు ఇంతలా ఎదిగిన టీడీపీ అనే విత్తనం వేసిందే ఆయన. 1982 మార్చి 29న హైదరాబాద్లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో కేవలం 10 మంది పత్రికా విలేకరుల మధ్యన తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆయన పార్టీ నిర్ణయంతో ఢిల్లీ కోటలు కూడా వణికాయి. వెండితెర మీదే కాదు, రాజకీయ తెర మీద కూడా జనం ఆయనకు నీరాజనాలు పలికారు. చైతన్య రథం ఎక్కి ఊరూరా తిరుగుతూ పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారాన్ని చేపట్టి దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న కాంగ్రెస్ను మట్టి కరిపించారు. రాజకీయ శూన్యతను ముందే పసిగట్టిన ఢిల్లీ నాయకుల్ని బెంబేలెత్తించి తెలుగోడి సత్తాను రుచి చూపించారు. పేదవాడే నా దేవుడు, సమాజమే నా దేవాలయమంటూ కాషాయ వస్త్రాలను ధరించి ప్రజాక్షేమమనే దీక్ష పట్టారు ఎన్టీఆర్. ఆ తెలుగుదేశమే ఇప్పటికీ ఆయన అస్తిత్వాన్ని తలుచుకుంటూ ఉంటుంది. ఆదిలాబాద్ నుంచి చిత్తూరు వరకు అందర్నీ ఏకతాటిపైకి తెచ్చారు. అలా టీడీపీ ఒక విశాలమైన వృక్షంలా ఎదిగింది. టీడీపీ అంటే ఒకప్పుడు రాజకీయ పాఠశాల. ఎంతోమందికి రాజకీయ ఓనమాలు నేర్పింది. ఎంతోమందికి పదవులిచ్చింది. ఈరోజు చంద్రబాబు ఇంతలా ఎదిగి పేరు తెచ్చుకున్నారంటే దానికి కారణం అన్నగారు ఎన్టీఆర్. కానీ ఇప్పుడు ఆ టీడీపీ ఏమైంది? కుచించుకుపోతోంది. కులాలు, మతాలు, ప్రాంతాల వారీగా వర్గాలుగా విభజిస్తోంది. అధికారం చేపట్టిన నాటి నుంచి ఏదైతే చెప్పారో అదే చేసి చూపారు. తప్పుడు వాగ్దానాలు తప్పించుకునే ధోరణి ఆయన పాలనలో ఏనాడూ దరిచేరనివ్వలేదు ఆనాడు ఎన్టీఆర్. కానీ ఇప్పుడు అందుకు వ్యతిరేకంగా అంతా జరిగిపోతోంది. తనను గెలిపించమంటూ ఆయన ఏ రోజూ అడగలేదు. ఆయన తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలు, అమలు చేసిన సంక్షేమ పథకాలే ఆయన్ను గెలిపించాయి. కానీ ఇప్పుడు చంద్రబాబు తన గెలుపు కోసం ఎంతకైనా దిగజారే పరిస్థితికి తెరతీశారు. అబద్ధపు హామీలు, అసత్య ప్రచారాలు అజెండాగా పనిచేస్తున్నారు. కానీ టీడీపీ ఇప్పుడు అబద్ధపు కంచుకోట మీద నిలబడి వినోదం చూస్తోంది. ప్రజల కోసం కాకుండా స్వలాభం కోసం, పెద్దల కోసమే పనిచేయడమే లక్ష్యంగా చేసుకుంది. ఆనాడు టీడీపీకున్న పేరు ఈ రోజున లేదు. పార్టీని కాపాడుకోవడానికి ఆ ఎన్టీఆర్నే పక్కన పెట్టిన పార్టీ యంత్రాంగం ఎవరిష్టమొచ్చినట్టు వాళ్లు చేసుకుంటూ పోతున్నారు. పార్టీ పెట్టిన ప్రధాన సిద్ధాంతం ఎప్పుడో మట్టిలో కలిసిపోయింది. ఏదేమైనా అన్నగారి పార్టీగా టీడీపీ మాత్రం కులం, మతం, జాతి, వర్గం అనే విభేదాలు లేకుండా వారి వారి మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా ఆయన అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వైవిధ్యభరితమైన పాత్రలెన్నో పోషించడమేగాక రాముడు, కృష్ణుడు వంటి పౌరాణిక పాత్రలతో తెలుగువారి హృదయాలలో ఆరాధ్య దైవంగా నిలిచిపోయాడు. తెలుగు, తమిళం, హిందీ భాషలలో కలిపి దాదాపు 400 చిత్రాలలో నటించారు. నటుడిగానే కాకుండా నిర్మాతగా, దర్శకుడిగా పలు చిత్రాలను నిర్మించారు. అలాంటి యుగ పురుషుడిగా నిలిచిన అన్న ఎన్టీఆర్కు జోహార్లర్పిస్తున్నాం.